హాయ్ అండి, Peravali sisters ఛానల్ కి స్వాగతం. ఈ రోజు సింపుల్ గా చేసుకునే onion pakodi చేసి చూపిస్తాను. చాలా మందికి వచ్చే ఉంటుంది. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు కదా కొంతమంది, వాళ్ళకి పిజ్జాలు బర్గర్లు తప్పితే ఈ onion pakodi పెద్దగా చేసుకోరు, రాదనే అనుకుంటున్నాను. కానీ చక్కగా ఎలా చేసుకోవచ్చో నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. అసలే చలికాలం కదండి, అంటే వర్షాకాలం కదా. ఈ వర్షాలకి ఈ Pakodi తింటే అంటే టీ తాగుతూ Pakodi తింటే చాలా బాగుంటుంది. ఇది అక్క కాంబినేషను.
ఓయ్ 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 ఓయ్, నా దారిలోకి వచ్చేస్తుంది చూడండి.
నేను తాగలేండి, ఇది అక్క కాంబినేషను. మొన్న బూందీ చేసుకున్నాం కదా, ఈరోజు Pakodi చేసి చూపిస్తాను. బూందీ బాగున్నాయా అండి? తిని చూసారా చేసుకొని? సరే, ఇప్పుడు ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. ఈ ఉల్లిపాయ పకోడీకి ముందుగా ఉల్లిపాయలు కావాలి కదా. ఈ సైజు ఉల్లిపాయలు 4 తీసుకున్నాను. వీటిని పొట్టది శుభ్రంగా తీసి కడిగి పెట్టుకోవాలి. బాగా సన్నగా తరిగి పెట్టుకోండి. అందులో అర స్పూను ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను పసుపు, 1 స్పూను కారం, ఇది పచ్చికారం అండి, తగినంత ఉప్పు, 2 పచ్చిమిర్చి సన్నగా ముక్కలు కోసి వేసుకోండి, 2 స్పూన్లు బియ్యపిండి, 5 స్పూన్లు శనగపిండి. వీటిని బాగా కలుపుకుందాము. ఇందులో వాటర్ వేయని అవసరం లేదు, ఈ ఉల్లిపాయల్లో ఉన్న ఈ తడే సరిపోతుంది. ఇట్లా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, గట్టిగా కలిపితే ఈ విధంగా వస్తుంది. ఏ ఉల్లిపాయ అన్నా కొంచెం పొడిగా ఉందనుకోండి, ఒక్క స్పూను వాటర్ వేసుకోండి. మామూలుగా అయితే అసలు వాటర్ అవసరం ఉండదు. లేదు బాగా పొడిబారిపోయి ఉన్న ఉల్లిపాయలు అయితే ఒక్క స్పూను వాటర్ వేసుకోండి. ఈ విధంగా పిండి కలిపి పెట్టుకున్న తర్వాత మనం పొయ్యి మీద నూనె బండి పెట్టుకొని పకోడీలు వేసుకుందాం. ఇప్పుడు నూనె బాగా కాగింది, మీడియం ఫ్లేమ్ పెట్టుకుందాము. ఈ పకోడీని ఈ విధంగా నూనె మాత్రం బాగా కాగాలమ్మా. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
మరీ బాండీలో నూనెకి నిండుగా వేసుకోవద్దు, కొంచెం కొంచెం Pakodi వేసుకుంటే బాగా వేగి మంచి రుచి వస్తాయి. బాగా నిండుగా వేసేసారనుకోండి సరిగ్గా వేగవు. ఈ కలర్ వచ్చే వరకు వేగనిచ్చి ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. మరి కొన్ని పకోడీలు కూడా ఈ విధంగానే వేసుకుందాము. మిగతా పిండి అంతా కూడా ఈ విధంగానే Pakodi వేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఆనియన్ pakodi చాలా మంది బాగా ఇష్టపడతారండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి Pakodi రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి మార్చుకోవటం ఆలస్యం. ఇదిగోండి ఆనియన్ pakodi రెడీ అయిపోయింది. తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్ లో చెప్పాలి.
సరే బుజ్జమ్మాయ్, చూసారు కదండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కదా. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.